ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, మే నెలలో రాహు కేతు రెండు గ్రహ మార్పులు మనం జరుగుతున్నాయి. ఇది ఎంతకాలం వరకు ఉంటుంది? సో ఈ గ్రహ మార్పుల కారణంగా ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండిపోతుంది గురుగారు?
ధనుస్సు రాశి వారికి ఈ యొక్క సంవత్సరం చాలా ముఖ్యమైనటువంటి సంఘటనలు వాళ్ళ జీవితంలో చోటు చేసుకోవడానికి అను అనుకూలంగా ఉంది. ముఖ్యంగా మనం గమనించినట్లయితే రాబోతున్నటువంటి గ్రహ మార్పుల్లో ధనుస్సు రాశి వారికి సప్తమంలోకి గురుగ్రహ సంచారం మే పద్నాలుగో తారీఖును మరియు అర్ధాష్టమ శని ప్రభావ రీత్యా జరుగుతున్నది. కానీ రాహువు కేతువు యొక్క స్థితి ఈ యొక్క సంవత్సరం వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ముఖ్యంగా మే పద్దెనిమిదవ తారీఖున ఈ యొక్క రాహు కేతుల యొక్క మార్పు జరుగుతున్నది. రాహు యొక్క మార్పు అంటే గతంలో కూడా అర్ధాష్టమ స్థితిలో ఉన్నటువంటి రాహువు ఈ సంవత్సరం తృతీయంలోకి అనుకూలమైనటువంటి స్థితిలోకి మారుతున్నాడు. మే పద్దెనిమిదవ తారీఖు నుండి ఒకటిన్నర సంవత్సరం వరకు ఇది యొక్క గ్రహ మార్పు అనేది ఉంటుంది. అంటే స్థిరమైనటువంటి స్థానంలోనే ఉంటాయి. రాహు ఎప్పుడైనా సరే అంటే తిరోగమన స్థితిలోనే ఉంటూ ఉంటాడు అన్నమాట. ఆ యొక్క తిరోగమన స్థితిలోనే అంటే రెట్రోగ్రేడ్ మూమెంట్లోనే తిరుగుతూ అన్ని గ్రహాలకి వ్యతిరేకంగా తిరుగుతూ ఉంటాడు. ఒకటిన్నర సంవత్సరం పాటు ఒకటే స్థితిలో ఉంటాడు. ఈ రాశి వారికి వచ్చినప్పటికీ ధనుస్సు రాశిలోకి రాబోతున్నటువంటి రాహువు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు, సుఖాన్ని ఇవ్వగలుగుతాడు, ధైర్యాన్ని ఇవ్వగలుగుతాడు. ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం నుంచి బయటికి రాగలిగినటువంటి శక్తిని ఇచ్చేటువంటి స్థితిలో రాహు యొక్క స్థితి అనుకూలంగా ఉంది. ఇది మంచి యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది రాహు యొక్క స్థితి. మరియు అదేవిధంగా కేతు యొక్క స్థితి కూడా అనుకూలంగా ఉంది. కేతు భాగ్యస్థానంలోకి రాబోతున్నాడు. భాగ్యస్థానంలోకి రాబోతున్నటువంటి కేతువు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు జరగడం అనేది గురువు వల్ల యోగాన్ని ఇవ్వగలుగుతుంది. మరియు అర్ధాష్టమ శని ప్రభావం ఉంది కదా, మరి ఎలా సుఖంగా ఉంటుంది అంటే అనా అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ధనుసు రాశి వారికి కొంచెం సుఖాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు ఈ యొక్క గురువు మరియు అదేవిధంగా రాహువు. కొన్ని మనిషికి జీవితంలో తన మీద తనకి నమ్మకం కోల్పోయేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. అలాంటి నమ్మకం ఏర్పడ నమ్మకం కోల్పోయేటువంటి పరిస్థితుల్లో కూడా ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఒక మనిషి అనేది ఈ రోజుల్లో చాలా అవసరం. ఎందుకంటే ఈ రోజుల్లో మోడర్న్ లైఫ్లో ఒక మనిషికి ఒక ఒకే ఇంట్లో ఉన్నా సరే ఎవరికి వాళ్ళు జీవిస్తున్నటువంటి పరిస్థితి మన దగ్గర ఇంకా తక్కువ. బాంబేలో అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. బాంబేలో అయితే ఉదయం నలుగురు మార్నింగ్ డ్యూటీ అయితే నలుగురు నైట్ డ్యూటీలో ఉంటారు అన్నమాట ఒకే ఇంట్లో. అంటే ఆర్థిక పరిస్థితులు కానీ ఉండలేనటువంటి పరిస్థితులు కానీ ఉంటూ ఉంటాయి. అలాంటప్పుడు ఒకరితో ఒకరు చర్చించుకోలేనటువంటి పరిస్థితి ఈ రోజుల్లో. ఎందుకని ఆఫీస్లో వాళ్ళతో ఎక్కువగా షేర్ చేసుకుంటున్నారు అంటే కారణం వచ్చేటప్పటికి బంధువులు, స్నేహితులు అసలు అన్నీ చెప్పాలంటే మైక్రో ఫ్యామిలీసే. ఒక అమ్మ నాన్న ఇద్దరు పిల్లలు ఉంటారు ఒక ఇంట్లో, అదే జరుగుతున్నది. ఉమ్మడి కుటుంబాలు ఎక్కడా లేవు. ఒకరితో ఒకరితో మాట్లాడుకోవడానికి అవకాశం కూడా లేదు. కనీసం తమ్ముడు చెల్లితో ఎవరైనా మాట్లాడుకుంటారంటే అది కూడా షేర్ చేసుకోరు. ఎందుకంటే ఇక్కడ తల్లిదండ్రులు ఇద్దరు బిజీగా ఉంటారు, మరి అదేవిధంగా ఈ పిల్లలు కూడా స్కూల్లోనూ ఎక్కడో చోట బిజీగా ఉంటారు. ఇంకో మోస్ట్ ఆఫ్ the times వాళ్ళు హాస్టల్స్లో ఉంటారు. వాళ్ళు ఎవరితో షేర్ చేసుకుంటారు? ఫ్రెండ్స్తోనే షేర్ చేసుకుంటారు. అలా అలా అలాగే వీళ్ళు మారుతున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ధనుసు రాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితిగానే చెప్పచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి రాహు యొక్క స్థితి అనుకూలంగా ఉండబోతుంది. ఇది ధైర్యాన్ని ఇస్తుంది. ఏదైనా సరే ఒక సమస్య జరిగినా సరే శని వల్ల సమస్య జరుగుతుంది వారికి, కానీ రాహు వల్ల ధైర్యం ఉంటుంది. రాహు వల్ల వచ్చేటువంటి ధైర్యం, ఎందుకంటే రాహు బాత్ శని బాత్ అంటారు అనమాట. అంటే శని ఇచ్చేటువంటి ప్రభావం ఏదైతే ఉందో అది ఇంచుమించు రాహు కూడా అటువంటి ప్రభావం వేస్తుంది. అంటే సుఖాన్ని ఇవ్వగలుగుతుంది తృతీయంలో. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వృత్తిపరంగా వ్యాపారపరంగా కొన్ని అనుకోని సమస్యలు ఏర్పడినప్పటికీ కూడా జాబ్ పరంగా మటుకు సమస్యలు ఉన్నప్పటికీ కొన్ని లక్ ఫ్యాక్టర్ అనేది తగ్గుతుంది ఈ సంవత్సరం. ఎందుకంటే శని యొక్క త్రిపాద దృష్టి అంత అనుకూలంగా లేదు. ముఖ్యంగా ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో జాగ్రత్త అనేది అవసరం ఈ రాశి వారికి. మరి వాటితో పాటు ఈ రాశి వారు వైవాహిక జీవితంలో అడుగు పెట్టాలనుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు బిజినెస్ పరంగా ముఖ్యంగా మెటల్స్, ముఖ్యంగా మెటల్స్లో కూడా iron, steel, cement, oil trading ఇలాంటివి చేసేటువంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆన్లైన్లో స్పెక్యులేషన్స్ ముందుకు దూకుడుగా వెళ్ళొద్దు. ఒకప్పుడు లాంటి గ్రహస్థితి ఇప్పుడు లేదు. ముఖ్యంగా ఏదైనా కొత్త బిజినెస్లు పెట్టాలనుకునేటువంటి వారు ఒకటికి రెండు సార్లు మీ దగ్గరలో ఉన్నటువంటి జ్యోతిష్యుడైనా సరే, లేకుంటే మీ తల్లి తల్లిదండ్రుల యొక్క సలహాలు కానీ, లేకుంటే పెద్దవారి సలహా కానీ తీసుకొని ముందుకు వెళ్ళండి. అంతేగాని మొండి ధైర్యంతో కొన్ని కొన్నిసార్లు మొండి ధైర్యం కూడా అనార్థానికి దారి దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కానీ పోగొట్టుకున్నటువంటి ధనాన్ని కానీ సమయాన్ని కానీ ఎవరు తీసుకురాలేరు. అలాంటివి ఎంతోమంది జీవితంలో కళ్ళారా తెలుసేటువంటి కొన్ని విషయాలు అన్నమాట. వృత్తిపరంగా వ్యాపారపరంగా నూతన విద్య చదువుకోవాలి, కొత్త కొత్త కోర్సులు నేర్చుకోవాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది. వివాహ ప్రయత్నాలకి రావడానికి ఆస్కారం అనేది గోచరిస్తుంది. మంచి సంబంధం కుదరటానికి కూడా ఆస్కారంగా ఉంది. కాకపోతే ఆ యొక్క సంబంధం విషయంలో కూడా ఒకటికి రెండుసార్లు ఆలోచించి అది మళ్ళీ పూర్వ రాబోతున్నటువంటి జీవితంలో మళ్ళీ సమస్యలు సృష్టించకుండా ఉండే విధంగా వెళ్ళాలి. ఈ రాశి వారికి రాహుకేతువుల యొక్క స్థితి ఒకటిన్నర సంవత్సరం పాటు అనుకూలంగా ఉంటుంది. కానీ ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో గురువు యొక్క మార్పు, ఎందుకంటే ఈ సంవత్సరం నుండి గురువు ఒక స్థానంలో ఉండట్లేదు, రెండు స్థానాల్లో ఉండబోతున్నాడు. అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున గురువు అతిచార స్థితిలోకి అష్టమంలోకి లోహమూర్తిగా మారబోతున్నాడు. లోహమూర్తిగా మారినప్పుడు ఫలితాలు వ్యతిరేకంగా ఉంటాయి. సో కాబట్టి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ యొక్క పీరియడ్లో ఈ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ, అనవసరమైనటువంటి నిర్ణయాలు కానీ తీసుకోకుండా ఉంటే మంచిది. అట్లీస్ట్ నవంబర్ వరకు అన్నా సరే, అక్టోబర్ ఎయిటీన్ నుంచి నవంబర్ పదకొండో తారీఖు వరకు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే నవంబర్ పదకొండో తారీఖున గురువు యొక్క వక్రత్వం స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో కొంచెం బెటర్ రిజల్ట్స్ రావచ్చు. అట్లీస్ట్ అక్టోబర్ పద్దెనిమిది నుండి నవంబర్ పదకొండో తారీఖు వల్ల కొంచెం ప్రశాంతంగా ఉంటారని చెప్పి భావిస్తాను.
ఇక నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురుగారు?
నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఈ రాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. అంటే ఉన్నటువంటి ఉద్యోగాన్ని వదిలేసేసి ఆకాశం వైపు చూపులు చూడకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఆకాశం నుంచి ఏది రాదు, మన కృషితో నాస్తి దుర్భిక్షమే ప్రతి ఒక్క మనుషులు. కాకపోతే ఏంటంటే మరి జ్యోతిష్యం అంటే ఏంటి? జ్యోతిష్యం అనేది వచ్చేటప్పటికి దారి చూపిస్తుంది అంతే. అంతేగాని దీని మీద పూర్తిగా ఆకాశంలో నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను, మెడలో ఏదో ఆ మాలేసుకుంటే నేను ఎక్కడికో వెళ్ళిపోతాను, ఇలాంటి ఆలోచనలకి వెళ్ళకూడదు. ఎందుకంటే అన్నీ ఉన్న వాళ్ళు అది కూడా వేసుకుంటారు. అన్నీ ఉన్నవాళ్ళు అది ఎందుకు వేసుకుంటారంటే ఇంకా ఏం నెగిటివ్ జరగకుండా ఉంటే పాజిటివ్ ఎనర్జీ కోసం వేసుకుంటారు. అంతేగాని ఏమి లేని వాడు అది వేసుకుంటే కోటి రాత్రి రాత్రి కోటీశ్వరుడు అయినటువంటి దాఖలాలు అయితే ఎక్కడా లేవు. దాన్ని అలాంటి విషయాల్లో నెగిటివ్ డైరెక్షన్లో కూడా చేయకూడదు. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగానే ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందడం జరుగుతుంది. దా మరియు అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణం విషయంలో ముఖ్యంగా విదేశీయాన ప్రయత్నం గురించి చేసేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విదేశీ విద్య గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కూడా ఒకటికి రెండు సార్లు ఖర్చు విషయం ఖర్చు మరియు అదేవిధంగా ఉద్యోగపరంగా అనుకూలత కొంచెం శ్రమ ఎక్కువగా ఉంటుంది. చేసేటువంటి ఉద్యోగంలో శ్రమ అయితే ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఈ రోజుల్లో మనకు ఉద్యోగంలో మెయిన్గా వచ్చేటప్పటికి గ్రూప్ రాజకీయాలు ఎక్కువ. ఆ గ్రూప్ రాజకీయాల్లో బలవ్వకుండా ఉంటే చాలు. అంటే ఎందుకంటే ఈ రాశి వారికి ఈ యొక్క రాబోతున్నటువంటి రెండున్నర సంవత్సరం పాటు అర్ధాష్టమ శని ప్రభావ రీత్యా వచ్చేటప్పటికి దాని ప్రభావం ఉంటుంది. అంటే ముఖ్యంగా వచ్చేటప్పటికి ఒక గ్రూప్గా తయారై అదే పనిగా వీడికే వర్క్ చెప్పడం, మిగతా వాళ్ళందరూ ఖాళీగా ఉంటారు. అలా ఒక కొన్ని కా కంపెనీస్లో అలాగే ఉంటుంది. కంపెనీస్లో కానీ ఆఫీస్ గవర్నమెంట్ ఆఫీసెస్లో కూడా ఒకడే బకరాగా పనిచేస్తూ ఉంటాడు. మిగతా వాళ్ళందరూ సినిమాలకి షికార్లకి తిరుగుతూ రాత్రి వాళ్ళు లేటుగా రావటము, పార్టీలు చేసుకుంటూ ఆ పని కూడా వీడినే చేయమనటం, ఇలాంటి వాళ్ళు ఎక్కువ అవుతారు. చేయకపోతే వీడి మీద పితృలు పైన ఉన్నటువంటి ఉన్నతాధికారులకి చెప్పడం, వీడి మీదనే ఎంత చేసినా సరే ప్రమోషన్ సరిగా రాకపోవటం, కెరియర్లో పైకి ఎదుగుతానా లేదా అనేటువంటి భయం కలగటం, ఇలాంటివన్నీ ఎక్కువగా ఇష్యూస్ అనేవి ఈ రోజుల్లో జరుగుతూ ఉన్నాయి. అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా జాగ్రత్తగా ఉండండి. కొన్ని సమయానుకూలంగా నూతన అవకాశాలు వచ్చినప్పటికీ కూడా వెళ్ళే చోట ఎలా ఉంటుంది, ఉన్న చోట స్థిమితంగా ఉన్నానా అనే బేరీజ్ వేసుకొని పెద్ద చేంజెస్ తీసుకోవద్దు. తీసుకో తీసుకునేటప్పుడు జాగ్రత్తగా కూడా తీసుకోవాలి. మీ యొక్క జా స్వజాతకాన్ని కూడా పరిశీలించుకొని అన్ని విధాలుగా ఫ్యామిలీకి దూరం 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 అవ్వకుండా తీసుకోవాలి రాశిలో ఉండేటువంటి వారు. ఎందుకంటే ఫ్యామిలీలో దూరం అవుతుండే కొద్దీ డిఫరెన్సెస్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఆ విషయాన్ని గమనించాలి.
గురుగారు, ఈ రాహు కేతు అనుకూలత కోసం ఈ సంవత్సరంన్నర పాటు కామన్గా వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఈ సంవత్సరం రాహు యొక్క స్థితి రాశి వారికి అనుకూలంగానే ఉంది. ధైర్యాన్ని ఇచ్చేటువంటి స్థితిలోనే ఉన్నాడు.
లాభాన్ని ఇచ్చేటువంటి స్థితిలో ఉన్నాడు. కానీ కేతువు మరియు అదేవిధంగా శని యొక్క స్థితి అంత అనుకూలంగా లేదు. ఈ రాశిలో ఉండేటువంటి వారు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోవటం, ఎవరైనా సరే ఆ దేవాలయం బయట అడుక్కునేటువంటి బిచ్చగాళ్ళు ఎవరైతే ఉంటారో ఒక రూపాయి దానం చేయండి. దానం చేయటం వల్ల ఏమవుతుందంటే మీలో రాబోతున్నటువంటి కొన్ని కష్టాలు వారు కూడా పంచుకున్నట్టు అయిపోతుంది. వాటితో పాటు గోధుమతో చేసినటువంటి ఏదైనా పదార్థాన్ని అక్కడ ఉన్నటువంటి కుక్కలు ఏదైతే వీధి కుక్కలు ఉంటాయి కదా, ఆ వీధి కుక్కలకి పెట్టండి. శనివారం పూట పెట్టండి. శనివారం తలస్నానం చేయండి, వీలైతే శనివారం చేయండి, లేకపోతే శుక్రవారం కానీ గురువారం కానీ చేయండి, తలస్నానం చేయండి. మరియు అదేవిధంగా నల్లటి బ్లాంకెట్ కానీ లేకపోతే ఏదైనా సరే ఒక వస్తువు కొని దాన్ని దానం ఇవ్వడానికి చేయండి. అదేవిధంగా వచ్చేటప్పటికి నువ్వుల నూనెతో ఇక్కడ శని ముందు శనివారం పూట దీపారాధన చేయండి. మరి అదేవిధంగా శనిగ్రహానికి ప్రదక్షిణ చేయండి. ఏడు ఉన్నటువంటి ప్రదక్షిణలు తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. ఇది మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వాటితో పాటు ఏదైతే దేవాలయానికి కన్స్ట్రక్షన్లో ఉన్నట్లయితే ఆ యొక్క కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి దేవాలయానికి ఇనుముని దానంగా, ఇంట్లో తక్కువ ఇనుము ఉంటే ఆ తక్కువ ఇనుముని కూడా దానం చేయండి.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.